Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది నన్ను అడిగే డౌట్ ఏంటి అంటే, మాకు రిజల్ట్ రావట్లేదు మేడం, మీ కస్టమర్లకి ఎలా వస్తుంది అంత అంత మంచి రిజల్ట్స్, మాకు రిజల్ట్ రావట్లేదు మేడం, మేము వెయిట్ తగ్గట్లేదు, అయినా మేము షేక్స్ తాగుతున్నాం, మాకు ఎందుకు వెయిట్ తగ్గట్లేదు అని అడుగుతున్నారు. మా కస్టమర్లకి ఎందుకు వస్తుంది, మీకు ఎందుకు రావట్లేదు అనేది నేను ఇవాళ డీటెయిల్గా చెప్తానండి. మా దగ్గర ఉన్న టెక్నిక్స్ ఏంటి, మేము ఏం టెక్నిక్స్ ఫాలో అవుతున్నామో కూడా నేను చెప్తాను. మరి అంతకన్నా ముందు కుదిరితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మీరు ఐడి తీసుకోవచ్చు, మీ ఐడిలో ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీరు ఇంటికి తెప్పించుకోవచ్చు. మా కస్టమర్లకి ఎలా అయితే బెస్ట్ రిజల్ట్స్ వస్తున్నాయో మీ ఆ రిజల్ట్ మీరు కూడా తీసుకోవచ్చు చక్కగా, చాలా అంటే చాలా చక్కగా. మా కస్టమర్లకి ఎందుకు బెస్ట్ రిజల్ట్ వస్తాయో నేను ఇప్పుడు చెప్తానండి. బయట ఎందుకు రావట్లేదో కూడా నేను చెప్తాను. మా దగ్గర ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే జూమ్ కాల్స్. మేము డిఫరెంట్, ఇప్పుడు నేను ఇక్కడున్నాను పిడుగురాళ్ళ, నేను పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ నేను ఉండేది. నేను ఇక్కడ ఉంటాను. నాకు అన్ని స్టేట్స్లో కస్టమర్లు ఉన్నారు, ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో కస్టమర్లు ఉన్నారు. మరి వాళ్ళందరికీ నేను 1 to 1 ఎలా చెప్తున్నాను, ఎలా గైడ్ చేస్తున్నాను అంటే, మనకి జూమ్ కాల్స్ ఉంటాయి మార్నింగ్ 6 నుంచి 7 దాకా. ఎర్లీ మార్నింగ్ లెగవటంతోనే మీకు 5ంటికి మేము జూమ్ కాల్ పెట్టాలా, ఎందుకంటే మీ నిద్ర డిస్టర్బ్ అయింది. మీ నిద్ర కూడా వెయిట్ లాస్కి చాలా హెల్ప్ చేసేది, మీకు తెలుసు కదా. కాబట్టి మేము 6ంటికి జూమ్ కాల్ పెడుతున్నాం. 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ అండి. చక్కగా 7 days 7 different workouts. ఒకరోజు యోగా చేపిస్తారు, ఒకరోజు జుంబా చేపిస్తారు, ఒకరోజు అప్పర్ బాడీ వర్కౌట్స్, ఒకరోజు లోయర్ బాడీ, ఒకరోజు స్ట్రెంగ్త్, ఒకరోజు యోగా. ఇలా 7 days 7 different workouts వస్తాయి. మన అవయవానికి ఏ అవయవానికి ఏం వర్కౌట్ కావాలి, ఎలా చేస్తే మనం వెయిట్ తగ్గుతాం అనేది 7 days చేపిస్తున్నారు. ఇంతకన్నా ఇంకా బెస్ట్ రిజల్ట్ ఎలా ఎందుకు రాదు చెప్పండి? ఇంత చేయిస్తే బెస్ట్ రిజల్ట్ ఎందుకు రాదు? మా దగ్గర ఈ అడ్వాంటేజ్ ఉంది. Live workouts almost 400 customers connect అయ్యి లైవ్లో చేస్తూ ఉంటారు. మళ్ళీ రికార్డెడ్ కాదు, రికార్డెడ్ పెట్టము, ఓకేనా? కుదరని వాళ్ళకి నేనేం చేస్తాను అంటే, ఎర్లీ మార్నింగ్ కుదరదు అనుకోండి, ఒక లింక్ ఇస్తాను అనమాట. ఆ లింక్ ఒక్కటి వాళ్ళు చేస్తే 40 minutes ఉంటుంది. ఒక్కసారి చేశారంటే ఆల్మోస్ట్ సూపర్ అంటే సూపర్గా రిజల్ట్ వచ్చింది. రోజు ఒక్కసారి చేస్తే చాలా. ఆ లింక్ ఇచ్చిన, అంటే నేను ఇచ్చే వర్కౌట్ లింక్ మార్నింగ్ చేయని కుదరని వాళ్ళకి ఆ లింక్ ఇస్తా, అది చెయ్యాలని ఖచ్చితంగా చెప్తాను నేను నా కస్టమర్లకి. లేదు వాళ్ళు ఒకవేళ చేయలేని పొజిషన్లో ఉంటే వాకింగ్ చేయండి, షటిల్ ఆడండి అంటే వాళ్ళ ఆరోగ్యరీత్యా ఏమైనా చేయలేకపోతే అలా వాళ్ళని కొంచెం మినహాయింపుగా మనం వదిలేస్తాం అనమాట. ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ అమ్మో మీరు ఇంత స్ట్రిక్ట్గా ఉంటారో, మీ దగ్గరకు వస్తే చేయాల్సిందేనా, మా కాళ్ళ నొప్పులు ఏళ్ళ నొప్పులు, మేము పెద్దవాళ్ళం, అలాంటి వాళ్ళకి ఏమి ఉండమండి, ఓకేనా? చేయగలిగిన వాళ్ళకి మంచిగా చేస్తే రిజల్ట్ వచ్చింది. తర్వాత 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది. డైలీ డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్, అంటే ఒకరోజు స్కిన్ గురించి, ఒకరోజు హెయిర్ గురించి, ఒకరోజు రకరకాల టాపిక్, ఇవాళ ఫుడ్ గురించి జరిగింది. ఇలా 7 days 7 different topics ఉంటాయి అన్నమాట. ఈ టాపిక్స్ అన్నీ మీరు చక్కగా వినొచ్చు, అది ఫ్రీగా.
జూమ్ ఐడి ఫ్రీగా వస్తుంది, దానికి కూడా మీకు ఫ్రీగా వస్తుంది అనమాట. ఇంకేం కావాలి? అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుంది, అంతా వస్తుందా? ఎలా తినాలి, డైట్ ఎలా చెయ్యాలి, మనం మీల్ ప్లేట్ని ఎలా బ్యాలెన్స్గా మనం ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ వస్తున్నాయిగా. ఇంకా మనకి ఎందుకు రిజల్ట్ రాదు? మళ్ళీ ఈవినింగ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 6 to 7 helping hands అనే ప్రోగ్రామ్ జరిగిద్ది. ఆ ప్రోగ్రాంలో ఏ కస్టమర్కి ఏ డౌట్ వచ్చినా అక్కడ అడుగుతారు, చెప్తారు. మీకు ఏదన్నా అంటే ఇంకా మేము ఇంత తగ్గాలనుకుంటున్నాం, ఎలా తగ్గాలి అవన్నీ చెప్తారు అక్కడ. మీకు డౌట్స్ అన్నీ, మీకు ఎలా వర్కౌట్ ఫిట్ అవర్ కావాలో అది చేపిస్తున్నాం, జూము మీకు ఇన్ఫర్మేషన్ కావాలో అది ఇస్తున్నాం, డౌట్స్ ఉంటే చెప్తున్నాం. ఒక కస్టమర్కి ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? మరి రిజల్ట్ ఎందుకు రాదు? ఇంత మంచి కమ్యూనిటీలో ఉంటే రిజల్ట్ ఎందుకు రాదు? ఇన్ని క్లాసెస్ ఫ్రీగా ఇస్తూ, కస్టమర్ ఐడి ఇస్తూ, కస్టమర్లు మీరు ఆర్డర్ పెట్టుకుంటారు, మీ డబ్బులు మీరు పే చేసుకుని ఆర్డర్ పెట్టుకుంటారు. మీరు ఇలాంటి సర్వీస్కి ఎటువంటి డబ్బులు ఇచ్చే పని లేదు, నాకు ఎటువంటి డబ్బులు ఇచ్చే పని లేదు. మీరు చక్కగా ఇవన్నీ ఉపయోగించుకుంటూ మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మా దగ్గర ఇన్ని ప్లస్లు ఉన్నాయి కాబట్టి మా దగ్గర ఉన్న కస్టమర్లకి మంచి రిజల్ట్ వచ్చింది. కాబట్టి మేము అంటే మీరేదో తప్పని కాదు, మీరు కూడా ఇవన్నీ ఫాలో అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి మీకు ఇలాంటి కమ్యూనిటీ లేదు, ఈ కమ్యూనిటీలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఆల్వేస్ welcome అండి my power team community. ఇక్కడ స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఐడి దొరుకుతుంది. మీ ఐడిలో ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు ఈ జూమ్ కాల్స్ అన్నీ వస్తాయి అన్నమాట. చక్కగా ఈ జూమ్ కాల్స్ అన్నీ చూస్తూ వర్కౌట్స్ చేస్తూ నా గైడెన్స్లో మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎంత వెయిట్ లాస్ అవ్వచ్చు నెలకి అనేది కూడా ఒక డౌట్ ఉంటుంది. ఎంత ఖర్చు అవుతుంది, ఎంత వెయిట్ లాస్ అవ్వచ్చు, ఈ రెండు డౌట్లకి ఇక్కడ ఆన్సర్ ఇవ్వలేను. ఎందుకంటే వాళ్ళ హైట్ వెయిట్ని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది, ఆ పర్సనాలిటీని బట్టి, వాళ్ళ పర్సన్ని బట్టి. కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు మీ హైట్ వెయిట్ మెన్షన్ చేస్తే మాత్రమే నేను చెప్పగలుగుతాను. మీకు ఎవరికన్నా ఫోన్ చేయడానికి ఇబ్బంది అయితే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీ పేరు, హైటు, వెయిట్, మీ డీటెయిల్స్ పెడితే నేను ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? మీకు న్యూట్రిషన్ కావాలి, ఇది హోమ్ డెలివరీ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. చక్కగా నా గైడెన్స్లో మీరు అన్నీ తీసుకోవచ్చు. ఇవాళకైతే ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ Pavani. Always welcome my community. Bye bye.